వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము 49వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుకుందాం. శ్రమ నొందిన తన జనుల యందు జాలిపడి యెహోవా తన జనులను ఓదార్చి ఉన్నాడు. ఆకాశమా, ఉత్సాహధ్వని చేయుము, భూమి సంతోషించుము, పర్వతములారా ఆనందధ్వని చేయుడి. మరి ఈ రీతిగా దేవుని యొక్క వాక్యము రాయబడింది. దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని జాలి ఆదరణ ఈ 13వ వచనంలో మనకు కనబడుతుంది. దేవుని యొక్క జాలి ఆదరణ మనకు కనబడుతూ ఉంది. నిజమే, ఈ లోకములో ఏ మనుషుడు కూడా జాలి ఉండదు, దయ ఉండదు, ఆదరణ ఉండదు. ఎందుకంటే మనిషి మనిషిగా జీవించినప్పుడు, మనిషిలో మానవత్వం ఉన్నప్పుడు, మనిషిలో దేవుని ఆత్మ పనిచేస్తున్నప్పుడు కంపల్సరీ మనిషి దేవుని యొక్క జాలి, దయ, ఆదరణ అతనిలో ఉంటుంది. మరి ఈ మాట ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే తన ప్రజలు మాట్లాడుతున్నాడు. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభుని నమ్ముకున్నారో, యేసుక్రీస్తు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తున్నారో వారితో మాట్లాడుతున్నాడు దేవుడు. అలాగే అందరితో కూడా మాట్లాడుతున్నాడు. భూమి మీద ఉన్న, ప్రపంచంలో ఉన్న అందరూ ఆయన ప్రజలే అని కీర్తన గ్రంథము 100వ అధ్యాయము 3వ వచనము ఈ రీతిగా రాయబడింది. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. అంటే యేసయ్య దేవుడని తెలుసుకొనుడి. ఆయనే మనల్ని పుట్టించాడు, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము అని పరిశుద్ధమైన గ్రంథం సెలవిస్తాం. మరి ఇప్పుడు ఆయన ప్రజలైన వారు శ్రమనొందిన తన జనుల యందు జాలిపడు యెహోవా అని మాట్లాడుతున్నాడు. అంటే నీవు శ్రమ పడుతున్నావు, నా మీద దయ, జాలి, కరుణ ఎవరు చూపట్లేదు, నాకు ఎవరు సహాయం చేయట్లేదు అనుకుంటున్నావా? దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఏమంటుండంటే, నీ యందు జాలి కలిగి నేను ఉన్నాను అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు.
మొదటిది. రెండవది, తన జనులను ఓదార్చి ఉన్నాడని చెప్తున్నాడు. దేవుడు రెండోది ఏం చేస్తున్నాడంటే ఓదార్చి ఉన్నాడు. నిజమే, దేవుడు ఓదార్చేవా అని బైబిల్ సెలవిస్తాం. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడతారని మత్తయి సువార్త 5వ అధ్యాయంలో దేవుడు రాయించాడు. నిజమే. కాబట్టి ఇక్కడ రెండు మాట్లాడుతున్నాడు. తన జనుల యందు జాలిపడి అని చెప్తున్నాడు. తర్వాత కింద తన జనులను ఓదార్చి ఉన్నాడని చెప్తున్నాడు. మరి యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు ఈ భూమి మీదకి వచ్చాడు అంటే మన శ్రమలు, మన బాధలు, మన కష్టాలు, మన సమస్యలన్నీ భరించి మన కన్నీరు తుడవడానికి, మనకు జాలి దయ ఇవ్వడానికే ఆయన మానవుడిగా పుట్టాడు. కాబట్టి రెండోది చెప్తున్నాడు, దేవుడు నిన్ను ఓదార్చి ఉన్నాడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తాం. మరి ఏ విషయంలో దుఃఖపడుతున్నావు? ఏ విషయంలో బాధపడుతున్నావు? అనేకమైన సమస్యలు, బాధలు ఉన్నాయనుకుంటున్నావా? నీ సమస్యలు, బాధల నుండి విడిపించే దేవుడు, నీ దుఃఖాన్ని తొలగించే దేవుడు, నీవు ఊహించని దీవెనలు నీకు సమృద్ధిగా ఇచ్చే దేవుడు ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు. ఇవి రెండు విషయాలు మాట్లాడుతున్నాడు, గుర్తుంచుకోండి. అంటే జాలి పడుతున్నాడు, రెండోది ఓదార్చి ఉన్నాడు అంటున్నాడు. దేవుడు జాలి పడకపోతే మనకు ఓదార్పు ఈ భూమి మీద లేదు, గుర్తుంచుకోండి. అలాంటి జనాల మధ్యలో మనం ఉంటున్నాం. ఎందుకంటే జాలి లేని ప్రజలు, దయ చూపించని ప్రజల మధ్యలో నీవు నేను జీవిస్తూ ఉన్నాం. కాబట్టి దేవుడు నీకు రెండు వాగ్దానం చేస్తున్నాడు. మొట్టమొదటిది జాలి పడతా అంటున్నాడు. రెండవది ఏ విషయంలో దుఃఖపడుతున్నావో నిన్ను ఓదార్చి ఉన్నానని చెప్పేసి మళ్ళీ కింద ఆకాశముతో మాట్లాడుతున్నాడు, భూమితో చెప్తున్నాడు. ఆకాశమా ఉత్సవధ్వని చేయుము, భూమి సంతోషించుము అంటున్నాడు. అంటే ఆకాశము ఉత్సాహ ధ్వని చేయండి, భూమితో మాట్లాడుతున్నాడు, నీవు సంతోషించుము అని చెప్తున్నాడు. తర్వాత పర్వతములతో మాట్లాడుతున్నాడు, పర్వతములారా ఆనంద ధ్వని చేయుడి అని చెప్తున్నాడు. నిజంగా చూడండి, పర్వతములారా మీరు ఆనందధ్వని చేయుడి అని దేవుడు మాట్లాడుతున్నాడు. మరి పర్వతములకు ఆనందం ఇచ్చే దేవుడు, ఆకాశముకు ఉత్సవధ్వని కల్పించే దేవుడు, భూమికి సంతోషం ఇచ్చే దేవుడు నీకు ఇంకెంత చేస్తాడు ఒకసారి ఆలోచన చేయండి. అందుకే అద్భుతమైన వాగ్దానము దేవుడు నీ కొరకు నా కొరకు దాసి ఉంచాడు, రాసి ఉంచాడు. ఈ దినమున నీతో నాతో మాట్లాడుతున్నాడు. నిన్ను నీ మీద జాలి కలిగి ఉన్నట్టుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తాం.
మనం చూస్తున్నప్పుడు లూకా సువార్త 10వ అధ్యాయంలో అక్కడ మనం చూస్తున్నప్పుడు యెరికో నుండి యెరూషలేముకు ఒక వ్యక్తి ఏమవుతాడు, ప్రయాణం అవుతున్నప్పుడు దొంగల చేత చిక్కబడతాడు. అక్కడ చూడండి, లేవి వెళ్తాడు, యాజకుడు వెళ్తాడు, కానీ వాళ్ళు నాకెందులే అనుకుంటారు. కానీ సమరయుడు వెళ్తాడు. అప్పుడు ఆ సమరయుడు ఏం చేస్తాడంటే వారిని అక్కడ జాలిపడి దగ్గరకు వచ్చి నూనె రాసి అద్భుతంగా అతన్ని స్వస్థపరిచి పూటకుల్లా వానింటికి తీసుకెళ్ళి పరామర్శించమని చెప్తాడు. అంత గొప్ప దేవుడు ఆయన. మరి అలాంటి దేవుని కలిగిన నీవు నేను ధన్యులము. మరి తీర్మానం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరమ తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మేము స్తుతిస్తున్నాం, మిమ్మల్ని ఘనపరుస్తున్నాం, మిమ్మల్ని హెచ్చిస్తున్నాం. తండ్రి నీకు వందనాలు. అయా, జాలి మా మీద జాలి చూపుతానని చెప్పావు, అందుకని మీ కృతజ్ఞతలు, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అలాగే నాయన మమ్మల్ని ఓదార్స్తానన్నావు తండ్రి, నీకు వందనాలు. ఏ విషయంలో అయితే ప్రభా నీ బిడ్డలు దుఃఖపడుతున్నారో, బాధపడుతున్నారో, కృంగిపోతున్నారో, నీవు ఓదార్చి ఉన్నానని వాగ్దానం చేశావు. అందుకే మీ కృతజ్ఞతలు, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా, నీవు ఇచ్చిన వాగ్దానము మా జీవితంలో పొందుకోవడానికి సహాయం చేయమని అడుగుతున్నాం తండ్రి. ఇంక వినబోతున్న వారి జీవితంలో కూడా మీరు అనుగ్రహించమని అడుగుతున్నాం తండ్రి, నీకు వందనాలు. ఏ సమస్యల్లో, బాధల్లో ఉన్నా నేను నిన్ను విడిపించి, నీ దుఃఖాన్ని తొలగించి, నీవు ఊహించని అద్భుతములో నీ జీవితములో చేసేదను అని నువ్వు ఇచ్చిన వాగ్దానం బట్టి కృతజ్ఞతలు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాం. మా ప్రార్థన విన్నందుకు మీకు స్తుతి, మీకు మహిమ కలుగునుగాకని అడుగుతున్నాం. మా దేశ ప్రజలు రక్షించండి, మీ నామానికి మహిమ తెచ్చుకోమని మా ప్రార్థన విన్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.